ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం, సిలువను
వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత.
నరులారా రండని సెలవైనది దేవుని సెలవైనది.
మోయుచు శ్రమలు సహించుచు సాగెదను మును ముందుకు,
ఎందుకంటే మీ గ్రామానికి రక్షణ కోసమే ఈ రక్షణ సువార్తను మేము ప్రకటిస్తున్నాము.
చాటెదను సువార్తను.
అయా నడివెత్తు నీ సిరిపాదముల వరకు నీ స్వస్థతను దయచేయండి నాయన. అయా తండ్రి ప్రభా, నువ్వెంతో మందిని బాగు చేసి ఉన్నావు ప్రభా.
సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము
అయా విశ్వాసముతో అడిగినవన్నీ దయచేస్తా.
కొరకు అనగా స్వర్గానికి చేర్చుట కొరకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు.
లేని గ్రామం అసలుండకూడదు. సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు. ఇదే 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 మా లక్ష్యం, ఇదే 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 మా ఆశయం. సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
అలాగే బాబు, అలాగే అలా చెప్తుంది. పోతాం నాగరమ్మా.
ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం, సిలువను మోయుచు శ్రమలు సహించుచు.
నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి.
ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం, సిలువను మోయుచు శ్రమలు సహించుచు సాగెదను మును ముందుకు, సాటెదను సువార్తను. సాగెదము మును ముందుకు, సాటెదము సువార్తను. సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
పూజనీయము నాపై దృష్టి నిలిపి
పస్తులైనా ఉంటాగాని ప్రభువు సేవను
హల్లెలూయా.
అందరికీ వందనాలండి.
విడువను నేను, నిందలైనా మోస్తాగాని నీతినెప్పుడు విడువను నేను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీక్షిస్తున్న ప్రతి సహోదర సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా నిస్సి గాస్పల్ టీం తరపున, ఏజెన్సీ సువార్త పరిచర్య టీం తరపున మీ అందరికీ వందనాలు తెలియపరుచుకుంటున్నామండి. మునుపటి వలె ఈ యొక్క నెలలో జరగవలసిన మా సువార్త క్యాంపు నిస్సి గాస్పల్ టీం ఏజెన్సీ సువార్త పరిచర్య ఈ నెలలో ఎక్కడంటే రాజవంమింగి మండలంలో
పస్తులైనా ఉంటాగాని ప్రభువు సేవను విడువను నేను, నిందలైనా మోస్తాగాని నీతినెప్పుడు విడువను నేను.
ఆ 10 గ్రామాల్లో ఎంత ఎండైనా సరే దేవుని యొక్క కృపా కాపుదలను బట్టి ఎంతో మాకు అద్భుతంగా 10 గ్రామాలు పాటు సువార్త ప్రకటించడానికి దేవుడు మాకు కృప చూపించాడు ఆయన యొక్క సువార్త ప్రకటన కోసం.
సాగెదము మును ముందుకు, సాగెదము సువార్తను, సాగెదను మును ముందుకు, సాగెదము సువార్తను.
ఎందుకంటే ఎంతో వ్యతిరేకత ఉందండి ఈ ఏజెన్సీలో.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
ఏంటంత వ్యతిరేకత అనుకున్నాం. మా యొక్క ఈ యొక్క సువార్త పరిచర్య సమయంలో ఇదే ఎక్కువ చాలా ఇబ్బంది పెట్టారు. చాలా ఈ ఏజెన్సీలో ఎంత వ్యతిరేకత ఉందా అని మేము ఇప్పుడే తెలుసుకున్నాం ఈ 2 సంవత్సరంలో.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
కాబట్టి మా అందరి కోసం, మా టీం కోసం, మా సువార్త పరిచర్య కోసం మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని మీకు మేము మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా చాలా గ్రామాలలో చాలా వ్యతిరేకత ఉందండి, చాలా వ్యతిరేకత ఉంది. లోపల ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వారు ఎంతో మంది వ్యతిరేకత ఉంది, ఆడవాళ్ళలో కూడా చాలా వ్యతిరేకత ఉంది. ఏదేమైనా ప్రభు చిత్తము, మేము అన్ని తీర్మానం చేసుకునే ప్రభు పనిచేయడానికి సిద్ధపడి ఉన్నాము. కాబట్టి మా టీం కోసం, మా అందరి కోసము మీరు ప్రార్థన చేస్తారని మీ అందరినీ మనవి చేస్తున్నాను. మరి ఒక నెలలో అలాగే ఎంత ఎండ అయినా సరే చాలా చాలా చల్లని వాతావరణం ఇచ్చి దేవుడు ఈ రకంగా మమ్మల్ని నడిపిస్తున్నాడు. అలాగే ఉదయకాలం చిన్న ప్రమాదం నుంచి కూడా దేవుడు ఎంతగానో వచ్చేటప్పుడు తప్పించాడు.
యేసురాజు ముందుగా సాగిపోవుచుండగా, నిండుగా మన కండగా, కొండగా తానుండగా,
ఆయన కృప కాపుదల, ఆయన పని. సాతానుడు కొంచెము ఎలాగన్నా కొంచెం ఇబ్బంది పెడతామని చూశాడు ఉదయకాలం వచ్చేటప్పుడు. కాబట్టి దేవుడు ఎంతగానో కృప కాపుదల చిన్న యాక్సిడెంట్ నుంచి మమ్మల్ని తప్పించడం జరిగింది. చాలా శోధన అది, ఏజెన్సీ దాటిన తర్వాత చిన్న శోధన కాబట్టి చాలా కలవరపడవలసింది.
యేసురాజు ముందుగా సాగిపోవుచుండగా, నిండుగా మన కండగా, కొండగా తానుండగా, సాగెదము మును ముందుకు, సాగెదము సువార్తను, సాగెదము మును ముందుకు, సాగెదము సువార్తను.
అయినను ప్రభు తన కృపచేత ఆయన హస్త బలము మాకు తోడు ఉంచి, ఆయన సన్నిధి మాకు తోడుగా ఉంచి ఈ దినం ఈ యొక్క కార్యక్రమం అంతా సంపూర్ణంగా ఎంతగానో జరిగించాడు. అందుని బట్టి దేవునికే వందనాలు. మా టీం అందరి కోసం, ఈ పరిచర్య కోసం మీరు అందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని మిమ్మల్ని మరి ఒకసారి కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాము. దేవుడు చిన్న ప్రార్థన, 2-3 ప్రార్థనలు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము బయలుదేరదాము.
సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
కాబట్టి చిన్న చిన్న ప్రార్థన చేయండి. శైలేష్ చిన్న ప్రార్థన చేస్తాడు. జాను ఆశీర్వాదం ఇస్తాడు.
పరిశుద్ధుడైన దేవా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభు నా తండ్రి.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు.
ఇదిగో నా తండ్రి, ఉదయకాలం నుంచి ప్రభు నా తండ్రి ఇప్పటి వరకు నా తండ్రి మీరు నడిపించున్నారు ప్రభా.
సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
మేము తిరిగిన ప్రతి గ్రామం నా తండ్రి మీరు దర్శించినందుకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఏ ఏ గ్రామంలో మేము తిరిగి ఉన్నాం ప్రభు నా తండ్రి, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ప్రభు నా తండ్రి పరిచయం తీసుకున్న ప్రతి ఒక్కరిని తండ్రి అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఇదే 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 మా లక్ష్యం. ఇదే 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 మా ఆశయం.
మా హృదయాలు నా తండ్రి మార్చమని అడుగుతున్నాం ప్రభు నా తండ్రి. నమ్మిన వారిలో ప్రభు నా తండ్రి నీ నమ్మకాన్ని చేయమని అడుగుతున్నాను మా ప్రభు ప్రభా.
ఇదే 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 మా లక్ష్యం.
ఇదిగో ఎవరైతే నమ్మలేదో ప్రభా, తీసుకున్న ప్రతి ఒక్కరు ప్రభా, ఇదిగో దేవుడు ఎవరని తెలుసుకుని ప్రభా వారి జీవితాలు మార్చుకునే కృప దయచేయమని అడుగుతున్నాం నా తండ్రి.
ఇదే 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 మా ఆశయం.
ఈ రోజు మేము చేసిన సువార్త నా తండ్రి ఎప్పటికైనా నా తండ్రి ఫలింపు చేస్తారు ప్రభు, నీకు వందనాలు. ఇదిగో నా తండ్రి, అలాగే నా తండ్రి ఎంతో మంది చేస్తున్న సేవను బట్టి నా తండ్రి ఇన్ని మందిరాలు అయితే కట్టబడ్డాయి ప్రభు ఈ గ్రామాల్లో ప్రభా.
ఈ లక్ష్య సాధనలో
అలాగే నా తండ్రి మేము చేసిన పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకుని రానున్న దినాల్లో అనేక మందిని నువ్వు లేవనెత్తావని మేము నమ్ముతున్నాం ప్రభు, నీకు వందనాలు.
నే లక్ష్య పెట్టను నా
ఇదిగో నా తండ్రి, మేము ప్రయాణం వెళ్తున్నాం, మా ప్రయాణం అంతలో కాపుదలు దయచేయండి ప్రభు, నీకు వందనాలు.
సిలువను
ఇదిగో నీ దాసుడు చెప్పిన సాక్షిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. తన భార్య నా తండ్రి అయ్యా ఆపరేషన్ లేకుండా నా తండ్రి మీరు స్వస్థపరిచిన తండ్రి అయ్యా మహిమ కార్యమును మీరు జరిగించున్నారు ప్రభు.
శ్రమలు
నా తండ్రి ఇదిగో కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా.
ఉంచండి ప్రభు.
వచ్చిన ప్రతి ఒక్కరిని నా తండ్రి ఇదిగో ఈ పనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇది మా కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి, బిడ్డలను దీవించండి ప్రభా, పరిచర్యలు దీవించమని అడుగుతున్నాం తండ్రి.
సువార్తను
ప్రతి పనిలో నా తండ్రి మీరు నా తండ్రి సంపూర్ణత దయచేసి ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి దేవుని ఆశీర్వాదంతో నా తండ్రి మమ్మల్ని అందరినీ నింపమని మా ప్రయాణం అంతలో కాపుదలు దయచేస్తారని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
సువార్త అందని ఉండని కూడదు. సంఘములేని గ్రామం అసలుండకూడదు.
పరిశుద్ధుడ, ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం నాయన ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, ఆయన మేము ఉదయకాలం నుంచి ప్రభా, ఆయన మరి ఈ పరిచర్య కోసం తండ్రి ప్రభా, ఆయన నీ కృపను బట్టి తండ్రి ప్రభా, మేము ఈ రీతిగా తండ్రి ప్రభా, ఆయన మమ్మల్ని తండ్రి ప్రభా, ఆయన ఈ ప్రదేశంలో తండ్రి ప్రభా మమ్మల్ని తండ్రి ప్రభా చేర్చుకునే విధానం బట్టి నీకు వందనాలు తండ్రి పరిశుద్ధుడ తండ్రి.
సువార్త అందని ఊరు ఉండని కూడదు. సంఘములేని గ్రామం అసలుండకూడదు.
ప్రతి విషయంలో నీ కృప దయచేస్తావు తండ్రి ప్రభా. ఆయన అపవాది నుంచి మమ్మల్ని కాపాడు తండ్రి, నీకు వందనం తండ్రి పరిశుద్ధుడయ్యా. అలాగే తండ్రి పొద్దున్న తండ్రి సహోదరుడు తండ్రి ప్రభా, ఆ విషయంలో కూడా అపవాది నుంచి తండ్రి కాపాడు తండ్రి, తన ఇంటిని తండ్రి క్షేమంగా చేర్చాలని మేము తండ్రి అనుకుంటున్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి, కృపను బట్టి ప్రభా నీకు వందనాలు తండ్రి. నాయన ప్రభా, ఇదిగో శోధన తండ్రి ప్రభా ఎక్కడైతే అక్కడ తండ్రి నాయన ప్రభా, ఇదిగో దేవా నాయన ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రభా సాతాను తండ్రి ప్రభా మేము అనుసరించి తండ్రి ప్రభా నాయన సువార్తకు ఆటంకంగా ఉంటకు తండ్రి ప్రభా, అది తండ్రి ప్రభా ఆయన ఎంతో విచ్చేసింది ప్రభా.
సువార్త అందని ఊరు ఉండని కూడదు. సంఘములేని గ్రామం అసలుండకూడదు.
కానీ తండ్రి ప్రభా దాన్ని జయించిన ప్రభా నాయన ఈ పరిచయం తండ్రి ప్రభా కొనసాగించటకు తండ్రి ప్రభా నీ కృప దయచేసి మేము నమ్ముచున్నాం ప్రభా. ఇదిగో తండ్రి నీ చిత్తమైతే తండ్రి ఇంకా తండ్రి ప్రభా ఆయన ఈ పరిచర్య ఇంకా తండ్రి ప్రభా సాగుటకు సహాయం దయచేయమని తండ్రి, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయమని తండ్రి, నీ కృప దయచేయమని ప్రభా, ఆయన నీ ఆశీర్వాదం మామే ఉంచమని తండ్రి ప్రభా, ఆయన నీ కృప ఆశ్చర్య కార్యం క్రియలు మామే ఉంచమని తండ్రి ప్రభా, చిన్న ప్రార్థన కృపలను దయచేయమని మా తండ్రి యేసయ్య పరిశుద్ధ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడు తండ్రి, నీకు వందనాలు ప్రభు.
ఈ లక్ష్య సాధనలో
ఇగో ప్రభు, ఈ దినాన్ని బట్టి నీకు వందనాలు.
స్తోత్రాలు తండ్రి. దేవా, సజావుగా సంఘం క్రమంగా మర్యాదగా జరిగించే దినమంతా నీ తండ్రి ప్రభా కొంత వ్యతిరేకత ప్రభా తండ్రి దేవా అవధేయత వల్ల ప్రభా ఎవరో వాళ్ళు మాట్లాడుంటారు, వారిని క్షమించండి దేవా, వారిని క్షమించండి, వాళ్ళ కుటుంబాన్ని క్షమించండి.
నే లక్ష్య పెట్టను నా ప్రాణం సిలువను మోయుచు శ్రమలు సహించుచు
మమ్మల్ని వెళ్ళిపోమని వెళ్ళగొట్టారు ప్రభా తండ్రి గారండి, వారిని క్షమించండి.
ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం సిలువను మోయుచు శ్రమలు సహించుచు సాగెదను మును ముందుకు, సాటెదను సువార్తను, సాగెదము మును ముందుకు, సాటెదము సువార్తను.
తెలియక దేవా అవధేయత వల్ల చేస్తుంటారు, వాళ్ళ కోసమే కదా మా ప్రభా ఈ యొక్క రక్షణ సువార్త మేము ప్రకటించేది. ఇప్పుడు మరి ఒకసారి మరి ఒక అవకాశం దయచేయండి ప్రభా. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఏ వ్యక్తులైతే కుటుంబాలు మమ్మల్ని తండ్రి గారిని వ్యతిరేకించారో వారిని జ్ఞాపకం చేసుకుని మారు మనసును దయచేయండి తండ్రి. అలాగే ప్రభా యేసు బాబు కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు, చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఎవరైతే ప్రభా నా నామానికి ఎన్ని చన్నీళ్ళు ఇస్తాడో ప్రభా తండ్రి గారిని నూరంతలుగా దేవా తండ్రి గారిని అభివృద్ధి చేస్తానని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు తండ్రి. ఎంత ఖర్చు పెట్టాడో ప్రభా తండ్రి గారండి దేవా తన దేవా రెట్టింపు ఆశీర్వాదాలు దయచేయండి.
సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు.
తన తండ్రి గారండి తన భార్యకు ప్రభా తండ్రి సంపూర్ణమైన ఆరోగ్యం ఇంకా దయచేసి కృప కుటుంబానికి ఆశీర్వాదాలు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయినటువంటి దేవుని.